మనిషి మనిషికి ఒక కథ ఉంటుంది. ప్రతి కథ వెనకాల ఒక బాధో, ఒక ఆవేశమో ఏదో ఒకటి ఉంటుంది. మనుషులందరికీ కూడా విక్టిమ్ యాటిట్యూడ్, అంటే మనకే అన్యాయం జరిగింది, మనకు మాత్రమే అన్యాయం జరిగింది అనే భావన చాలాసార్లు ఉంటుంది. చాలాసార్లు మనం సెల్ఫ్ డిమోటివేట్ చేసుకుంటూ ఉంటాం, సొంతంగా మనకు మనమే నిరుత్సాహపడుతుంటాం అన్నమాట. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మనకి ఎప్పటి నుంచో జరిగిన ఏదైనా అన్యాయం కానీ, మనకి ఎప్పటి నుంచో ఉన్న సమస్య కానీ, మన కుటుంబ పరిస్థితులు కానీ ఇట్లాంటివి గుర్తొస్తూ ఉంటాయి. ఈ గుర్తొచ్చి అన్నీ ఆపేసుకుని ఆ రోజంతా పక్కన పెట్టి, ఆ రోజనే కాదు కొన్ని సందర్భాల్లో రోజులు, నెలలు, సంవత్సరాలు పక్కన పెట్టి ఒకటే విషయాన్ని పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల లాభం జరగకపోగా భయంకరమైన నష్టం జరుగుద్ది. చిన్న లైఫ్లో ఒక సందర్భాన్నో, ఒక విషయాన్నో, ఒక వ్యక్తినో ఎవరి గురించైనా ఆలోచించుకుంటూ జీవితాన్ని వదిలేస్తే, జీవించటాన్ని ఆపేస్తే, మన ప్రయత్నంతో ముందుకెళ్ళకపోతే, మన సంతోషాన్ని కోల్పోతే, ఇంకా ఒక పది సంవత్సరాల తర్వాత తిరిగి చూసుకున్నా ఆలోచించినా చేయటానికి ఏమీ ఉండదు. కొంతమంది మనకు మాత్రమే ఇలా జరిగింది, మనకే అన్యాయం జరిగింది, మనల్నే మోసం చేశారు, లేదా మనల్నే అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, మన కుటుంబంలోనే ఇలా ఉంది అని భావిస్తుంటారు. ఇలా భావించే వాళ్ళకి ఒక గమనిక, ప్రతి మనిషి వెనకాల ఒక కథ ఉంటుంది. మనిషి అనే జీవితంలోనే చాలా అనుభవాలు ఉంటాయి, కొన్ని చేదు అనుభవాలు కూడా ఉంటాయి. అవే నెమరు వేసుకుంటూ వాటిలోనే బతికేస్తూ దానిలోనే ఆనందం పొందుతూ ఉండే వాళ్ళని ఎవరూ మార్చలేరు. ఎవరైతే ఇలా ఏదైనా ఒకే విషయాన్ని పట్టుకుని దిగులు పడుతున్నారో, బాధపడుతున్నారో ఖచ్చితంగా గమనించండి. అలా చేయటం వల్ల జీవితం అక్కడికి ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోతుంటుంది, రిగ్రెస్ అవుతుంటుంది అనమాట. ఇవన్నీ ఫుల్ స్టాప్ పెట్టి, అంటే మనిషి అనేవాడు మర్చిపోవడం చాలా కష్టం. మనిషికి ఒక సంఘటన జరిగినా, ఏదైనా చేదు అనుభవం వచ్చినా అంత తేలిగ్గా మర్చిపోరు. కానీ కొంత పక్కన పెట్టి మనం గనక నెక్స్ట్ ప్రయత్నం చేస్తూ వెళ్తే మనం అనుకునే సాధించే అవకాశం ఉంటుంది. అలా లేకుండా ఏదో వైఫల్యం జరిగిపోయిందనో, ఎక్కడో ఫెయిల్ అయిపోయామనో, ఎవరో వదిలేసి వెళ్ళిపోయారనో మనం గనక దాన్నే పట్టుకుని కూర్చుంటే జీవితం అక్కడికి ఆగిపోతుంది.